పాలకుర్తి నియోజకవర్గం దేవరుప్పుల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా తిరిగి పెద్ది కృష్ణమూర్తి గౌడ్ను అధిష్టానం నియమించాలంటూ స్పష్టమైన హామీ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ వీరాభిమాని పెద్ది అనుచరుడు ఉప్పల బాబు సెల్ టవర్ ఎక్కారు. స్పష్టమైన హామీ ఇచ్చే వరకు సెల్ టవర్ దిగేది లేదని, ఆత్మహత్యకు సైతం వెనకాడనని ఉప్పల బాబు తేల్చి చెప్పాడు. కాగా దేవరుప్పుల పోలీసులు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకుని టవర్ దిగాలని కోరారు.
ఈరోజు పెద్ది కృష్ణమూర్తి గారిని అన్యాయంగా పదవిలో నుండి విరామం చేసినందుకు నేను కార్యకర్తను అయ్యి ఆయన తోడై ఆయన నీడై నేను నడిచినందుకు మీరు ఎలా తీసేస్తారు మేడం? దాని గురించి మీరు స్పందించాలి. అందుకే నేను ఈరోజు ఈ నిర్ణయం తీసుకున్నా. నేను కాక ఆత్మహత్య చేసుకున్న కారణానికి మీరే కారణమవుతారు. దయచేసి మీరు ఎలా యథావిధిగా పెద్ద కృష్ణమూర్తిని పదవిలో ఉంచాలని మేము కోరుకుంటున్నాము.